అమ్మా?
హాఫ్ పైన బ్లాక్ అయిపోయిందండి.
నా పేరా జయప్రద అండి.
పెద్ద ఎక్కువ వచ్చింది.
జయప్రద గారు, జయప్రదంగా చెప్పండి అమ్మా.
టెంపోరల్, పెరైటల్
ఆ వినండి, మేము
అమ్మ
అని ఆ ఏరియా అంతా ఎఫెక్ట్ అయింది.
కూడా హిందూసమేనండి.
అమ్మ
రైట్ సైడ్ కాలు, చెయ్యి, మాట అన్ని ప్యారలైజ్
మళ్ళా మా అత్త హిందువులే, మాది పులివెందుల. మా ఆయన వాళ్ళ
వెరీ గుడ్.
అయ్యి, ఈ
పులివెందుల, వాళ్ళ అమ్మది.
అమ్మ
ఫిజియోథెరపీ చేస్తే ఏదో నెమ్మదిగా నడవగలుగుతున్నారు.
వినండి, అప్పుడు కూడా మేము మా ఆయన పూజ లేకుండా ఇంటికి వచ్చేవాడు కాదు.
అమ్మ
మరి రెండు కిడ్నీలు చెడిపోయింది మా ఆయనకి, తీసుకెళ్లి
సిక్స్టీ కంప్లీట్ అయినాయండి. అయ్యా
ఇప్పుడు బా
అయ్యా
బయట పడేశారు, బతకడు అన్నారు, చచ్చిపోతాడు అన్నారు.
అమ్మ అమ్మ
అయ్యా
అప్పుడు మా ఆయన లోన హాస్పిటల్లో ఉండగా డాక్టర్లు అందరూ చేతులు ఎత్తేసి బయట పడేస్తే
అవునండి, అవునండి, అవునండి.
అమ్మ
మా ఊర్లో సేవకులు వచ్చి ప్రార్థన చేస్తే మా ఆయన కోమాలోంచి బయటకు వచ్చాడు.
అయ్యా
వినండి, చెప్తాను,
అబ్బా అద్భుతం. అమ్మ అమ్మ
అయ్యా
కోమాలోంచి బయటకు వచ్చారు. బయటికి రాగానే అప్పుడు మా ఆయన ఏమన్నారు తెలుసా, నేను నమ్ముకున్న నా దేవుళ్ళు ఎవరు నన్ను బ్రతికించలేదు, నా తండ్రి యేసయ్య నన్ను బతికించాడు కాబట్టి ఇప్పుడు అవన్నీ తీసి పడేసి అవన్నీ కట్టకట్టి బయట కాలువలో పడేశాడు.
అయ్యా అదండి, స్పీడ్గా నడిచి కొంచెం ఆయన కావాల్సిన రెండు మాటలు చెప్పగలిగితే. అయ్యా
అది పోయాకాలం అంటే ఎందుకు అమ్మ అమ్మ
జనాలు ఆ వినండి, వినండి. పోయే కాలం
అయ్యా
దాన్నే దాన్నే
కాలం తర్వాత
అయ్యా
పోయాకాలం అంటారు. మన పేర్లు, మన పేరేంటి?
ఆ సరే
మీ ఆయన గారి పేరేంటమ్మా?
సుబ్బారావు.
అవునండి, అవునండి. చెయ్యి అయితే అసలు కదలట్లేదులేండి, రైట్ హ్యాండ్ అసలు.
సుబ్బారావు అనే పేరుతోనే జీవితాంతం బతుకుతాడు.
ఆ వినండి సరే, వినండి.
ఏ మీ అమ్మ కాదు కాదు, నేను ఆల్రెడీ మీ మాట విన్నాను, మీ మాట విన్నాను.
కొంచెం భీమవరంలో ఉంటారండి. అయ్యా
వినండి, ఇంకా వినండి, బైబిల్ బైబిల్ వినండి, బైబిల్ ఏముందంటే.
మీ ఎలా వింటాం ఎలా వింటాం? పనికిమాలిన బైబిల్లో మీ పనికిమాలిన బైబిల్లో మీ ఆయన పేరుంటే నాతో మాట్లాడండి.
మీరు ఎక్కడండి, హైదరాబాద్లో ఉంటారా?